ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాము. మనము తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము ఆత్మను ఇయ్యలేదు. పిరికితనపు ఆత్మను ఇయ్యలేదు. నిజమే కదా, ప్రతి ఒక్కరము కూడా ఇది కలిగి ఉన్నాము. పిరికితనము మనలోకి వచ్చి ఉంది. ఏంటంటే ఏ విషయంలోనా బలహీనులమయ్యామంటే మనం భయపడతాం. ఏమైపోతుందో, ఏం జరుగుతుందో అనే భయం, ఆందోళన మనకి కలుగుతుంది. ఎక్కువ అప్పులు కలిగినప్పుడు భయము మనల్ని ఆవరిస్తుంది. ఏదైనా దాటినప్పుడు అనిపిస్తుంది ఏమవుతుందో, దానివల్ల ఏం జరుగుతుందో అని భయం కలుగుతుంది. చీకటిలో వెళ్ళినప్పుడు మనం ఎక్కువగా భయపడుతూ ఉంటాము. అంతేకాక ఒంటరిగా ఉన్నప్పుడు మనము భయముకు గురవుతూ ఉంటాము. అంతేకాకుండా ఇక్కడ మాంత్రిక శక్తులు ఉన్నాయి అంటే ఎక్కువగా భయపడతాము. ప్రతి దానికి మానవుల్ని కదిలించేది భయము. ప్రతి విషయంలో కూడా భయపడుతూనే చేస్తాం. ఏదైనా అనుకున్నామంటే అది చేస్తామంటే భయపడుతూ భయపడుతూ చేస్తాం. అందుకే యోబు మీద నువ్వు ఏది భయపడుతూ చేసావు అదే నీకు ఉరిగా వచ్చింది అంటున్నావు. భయము ఎలాంటిదైనా మనిషిని కృంగతీస్తుంది. ఎంతటి వాడినైనా మనిషిని తీస్తుంది.